ధారణ చేయాలి. లక్ష్యాన్ని సదా మీ ముందుంచుకోవాలి. ఎప్పుడైతే లక్ష్యాన్ని మీ ముందుంచుకుంటారో అప్పుడు దైవీ గుణాలు వస్తాయి. ఇప్పుడు మిమ్మల్ని మీరు సంభాళన చేసుకోవాలి. అసురీ గుణాలను తొలగించుకుని దైవీ గుణాలను ధారణ చేయాలి. ప్రశ్న: ఆయుష్మాన్ భవ అన్న వరదానం లభించినా కానీ దీర్ఘాయుష్ కొరకు ఏ పురుషార్థం చేయాలి? అది వరదానం లభించినంత మాత్రాన పురుషార్థం లేకుండా ప్రాప్తి లభించదు. ఆయుష్మాన్ భవ అనే వరదానం లభించినా దీర్ఘాయుష్ కోసం ఏ పురుషార్థం చేయాలి? ఆయుష్మాన్ భవ అంటే దీర్ఘాయుష్ లభించాలని, సత్యుగంలో ఉన్నత పదవి పొందాలని. జవాబు: దీర్ఘాయుష్ కోసం తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అయ్యేందుకు శ్రమించాలి. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా సత్వప్రధానంగా అవుతారు. ఆయుష్ పెరుగుతుంది.